ఎందుకు ఓడించారు, నేను ఏ తప్పులు చేశాను అని సమీక్ష చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలదే తప్పు అన్నట్టుగా ఆయన మాట్లాడడం అనేటువంటిది విచిత్రం. తర్వాత ఆయన ఓటమికి పాడిగట్టినటువంటి ఆయన యొక్క నలుగురు బంధువులు ఉన్నారు. ఆ నలుగురు ఎవరండి? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. ఇప్పుడు వారు ఎక్కడున్నారండి? వారు కూడా ఇవాళ సమావేశాలకి, ఆయన పెట్టినటువంటి పార్లమెంటరీ పార్టీ సమావేశాలకు డొమ్మా కొట్టి వెళ్ళిపోయారు. అంటే తనకు పాడిగట్టినటువంటి తన నలుగురు బంధువులు కూడా తనని అతి త్వరలో విడిచిపెట్టిపోయేటువంటి రోజులు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. తాను తెలుసుకోవాలి, ఒక పార్టీకి రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి వారు ఆ పార్టీని బతికించుకోవడం కోసం ఇంకా కొంతమంది అతనికి ఓట్లు వేశారు. పొరపాట్లు గ్రహపాట్లు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఇంకా ఉన్నారు కదా. అంచేతను ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి అతను పది మంది ఉన్నవండి, పదకొండు మంది ఉన్నవండి ఎమ్మెల్యేలు. ఒంటరిగా ఉన్నటువంటి పార్టీలు కూడా ఉన్నాయి గతంలో. కరుణానిధి అవనివ్వండి, జయలలిత అవనివ్వండి, ఇటువంటి వారందరూ కూడాను. అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా ఒంటరిగా పోరాటం చేసినటువంటి పార్టీలు మార్క్సిస్ట్ ఎల్ అటువంటి పార్టీలు కూడా ఉన్నాయి. అటువంటి వారు కూడా ప్రజా సమస్యల మీద స్పందించేవారు, ఫ్రంట్ సీట్లకు అవకాశం ఇచ్చేవారు. ఇందుకే ఫ్రంట్ సీట్లో అవకాశం ఉంటుంది. ఒక మేజర్ పార్టీగా పది మంది ఉన్నా అది మేజర్ పార్టీ కింద ఉంటుంది. ఆయన ఆయన ప్రతి సమావేశాన్ని కూడా, ప్రతి సబ్జెక్ట్ని కూడా ఆయన ప్రారంభించేటువంటి అవకాశం అతనికి ఉంటుంది. రేపు గవర్నర్ ప్రసంగం మీద అవనివ్వండి, ఇతర బిల్లు మీద అవనివ్వండి, అన్నింటికీ మొదటిసారిగా అతనే ప్రారంభించాలి. ఆ అవకాశాలన్నీ కూడా వదులుకొని శాసనసభ నుండి పారిపోయేటువంటి సంస్కృతి. రెండవది విష సంస్కృతి. ప్రజలు ఇచ్చినటువంటి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి తీర్పుని పరిహసించేటువంటి విధంగా ఢిల్లీ నడివీధిలో ఆయన ధర్నాలు చేయడం అనేటువంటిది చాలా అమానుషమైనటువంటి చర్య, అవమానకరమైనటువంటి చర్య. ఇది రాష్ట్రానికే తీరని అవమానం అని చెప్పి నేను భావిస్తూ, దాని తాలూకు బాధ్యత ఈ రాష్ట్రాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి చేసేటువంటి అతని ప్రయత్నాలని విరమించుకోవాల్సిందిగా అతను నేను విజ్ఞప్తి చేస్తూ, ఢిల్లీలో నది నడివీధిలో రాష్ట్రాన్ని పరిహసించేటువంటి, రాష్ట్ర ప్రజలు తనకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పుని పరిహసించేటువంటి చర్యలు తీసుకోవద్దని జగన్మోహన్.